రే రాజల్లింటి మీద జెండా దిగుతాందిరా.
అయితే నంబన్న ఏకగ్రీవం.
అంతే కదా, తమ్ముని చేతులు ఓడిపోతేనే కాదలు ఎక్కించుకొని తిరుగుతాండు. ఇక తమ్ముడు కొడుకు చేతులు ఓడిపోతే తలకాయ పెట్టుకుంటారు.
గోసిలరా.
ఏ క్యాషియర్ మందు రేయ్, అది కడుపా లేక ఇంకొడుగుంతనా? ఓ ఫుల్లి అన్నా.
అగో నువ్వేంద్ర లోపలికి వచ్చినావు? పర్లేత్తి, నువ్వు ఎవరో నీకు గుర్తుకొచ్చినట్టున్నది. ఇన్నొద్దులు వాళ్ళతో తిరుగుతా అంటే నువ్వు సుత గదే బురదల బొర్రె పందెం అనుకున్నారా?
దోస్తాన్ల సుత జాతిని చూస్తానవంటే నువ్వెన్లా బొర్రె పందివిరా? రే ఏ ఇందిరా ఉర్రుతున్నారు. రేపటి నుంచి నేనే క్యాషియరు. నమ్మనతో మాట్లాడి అందరినీ లోపల తీసుకెత్తా.
నువ్వు క్యాషియరా? చెప్పలేదు దర్రిగాడు మ్యాచ్ ఓడిపోతా అని చెప్పి ఫుల్ బాటిల్ లేకపోయాడు. అంత జాతి అని లోపల తీసుకొస్తారంటాడు.
రే భయపెడితే మా గెట్టోని పట్టుకొని మందిచ్చి పంపిస్తే గిట్లనే ఉంటది. దీన్నే కూలిచ్చి.
లుంగెత్తి కొడతారు బట్ట భజన కొడక.
Sir please sir.
ఒక్కసారి చూసొత్తా మంచి పోని.
అయ్యా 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 నీ బాంచను అయ్యా.
రాజన్నా, రాజన్నా.
బార్ను వలగొట్టి ఆగం పట్టించిర్రు, ఉత్త దాల్చగాళ్ళు. ఇగో రాజన్న, ఉన్న మాట చెప్తాన్నా, శివన్న అయితే వాళ్ళు నిడవద్దని చెప్పిండు, ఇడిచేదైతే లేదు.
ఐదు నిమిషాల్లో మా పోరగాండ్లు బయటుండాలి.
అది కాదు రాజ.
ఈ స్టేషన్ని ఆగం చేసేటందుకు ఐదు నిమిషాలు పట్టదు నాకు. ఇడిసి పెడితే ఆళ్లేం చేస్తారని భయపడుతున్నావో, ఇడువకుంటే అంతకంటే ఎక్కువ చేస్తాం.
అసలు బయటికి వస్తాం అనుకోలే రాజన్న.
బాగొట్టిల్లు రాజన్న.
నీ సాయం మర్చిపోలేను రాజన్న.
ఈసారి ఎలక్షన్లల్లా నువ్వు నిల్చోన్నా.
పిచ్చి గిట్ల పట్టిందారా?
రేయ్, నువ్వు ఉర్రకుండా పోయాడా కూసో నడు.
సౌండ్ నీ అబ్బా ఎట్లయితే ఏంటి?
నువ్వు నిలబడు రాజన్న.
పోయి బుక్కెడు బువ్వ తిని పండుండ్రా.
లేదన్నా, మీ వెనక మేముంటాం.
మరి ఇన్నేళ్ళు ఏడికి పోయినరా? ఇవాళ విడిపించేసరికి రాజన్న దేవుడైండా? ఆడికి పోయి క్యాషియర్ పోస్ట్ తీసుకొని ఆ నంబిగాని సంఖ నాకుర్రి. ఓ ఇప్పుడు వచ్చిందిగా.
ఆ నంబిగాన్ని సంక నాకు తొచ్చే క్యాషియర్ పోస్ట్తోని నేను లోపట, నా దోస్తగాన్లు బయటుండే బతుకు నాకు అక్కర్లేదన్నా. రాజన్నకి ఏ రోజు ఓటయ్యలేదు, అది మా తప్పే. ఈసారి నిల్చో అన్నా, గెలిపించుకుంటాం.
అచ్చింది మీకు సాయం చేయనీకే, రాజకీయానికి కాదు.
సాయం చేస్తే మంచోడంటారు, అదే సాయాన్ని రాజకీయం చేయండ్రి, సర్పంచ్ అంటాం.
రేయ్, బార్ని దాటి మనం గెలుస్తామారా?
గెలిచినోళ్ళదే బారని ఊరు కూడా మన లెక్కనే మర్చిపోయిందిరా. ఒక్కసారి గుర్తు చేద్దామన్నా.
నిల్చోండ్రన్నా.
ఓడిపోవుడు నాకేం కొత్త కాదురా. ఈ తాప మీకోసం నిల్చుంటా.
ఇక నుంచి కారద్దం దించుకొనే పోండ్రన్నా.
నువ్వు కాకుండా మొదలు బార్లు అడుగు పెట్టింది ఎవడ్రా?
ధరణిగాడన్నా.
పెట్రా సంతకం.
పెట్రా.
పంచే పని లేదు. వీర్లపల్లిలా వందకు అరవై మంది ఆడోళ్ళే.
అయితే ఏంది?
రాజన్న ఇగో, ఇప్పటిదనక ఒక్క ఆడది కూడా ఓటేయలే. ఒకవేళ వాళ్ళ ఓట్లు గనక పడితే ఒక్క సుక్క మంది అవసరం లేదు, పంచుకుంటూనే గెలుద్దాం.